హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు వీడియో వచ్చేసి వేసవి తాపాన్ని తగ్గించే కమ్మనైన మసాలా మజ్జిగని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాం. ఈ సమ్మర్లో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, కమ్మగా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మన పొట్టకు కూడా హాయిగా ఉంటుంది. ఈ మసాలా మజ్జిగను తయారు చేసుకోవటానికి ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో కొద్దిగా అల్లం ముక్కలు, రెండు నుంచి మూడు పచ్చిమిర్చిని అయితే ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా, అలాగే కొద్దిగా పుదీనా ఆకులు, కొద్దిగా కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక కప్పు దాకా పెరుగునైతే తీసుకున్నానండి. పెరుగును కూడా ఇందులో వేసేసుకొని చల్లటి నీళ్ళనైతే హాఫ్ గ్లాస్ వరకు వేసుకోవాలి. ఇందులోని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇవంతా బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని అయితే ఒక బౌల్లోకి వేసేసుకొని రెండు గ్లాసుల వరకు కూల్ వాటర్ అయితే వేసేసుకొని కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నానండి. మనం ఫస్టే వేసాం కాబట్టి ఇప్పుడైతే చూసుకొని వేసుకోవాలి. ఇందులోని హాఫ్ చెక్క వరకు నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఈ నిమ్మరసం వేసుకోవడం వల్ల ఈ masala majjiga టేస్ట్ చాలా బాగుంటాయి. నేనైతే తక్కువ క్వాంటిటీలోనే మసాలా మజ్జిగనైతే రెడీ చేసుకున్నానండి. మీరు ఎంత క్వాంటిటీలో masala majjigani ప్రిపేర్ చేసుకుంటారో దానికి సరిపడా ఇంగ్రీడియంట్స్ తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక విస్కర్ తీసేసుకొని ఈ మజ్జిగని ఒక రెండు నిమిషాల పాటు బాగా చిలుక్కోవాలి. ఈ విధంగా చిలుక్కోవడం వల్ల ఈ మజ్జిగలో ఈ మసాలాలంతా బాగా కలిసి ఈ మజ్జిగ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా మనం ఎక్కువ క్వాంటిటీలో రెడీ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చల్ల చల్లగా తీసుకున్నాం అనుకోండి, ఈ masala majjiga టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సమ్మర్ స్పెషల్ కమ్మనైన masala majjiga అయితే రెడీ అయిపోయాయి. ఈ విధంగా సర్వ్ చేసేసుకొని తీసుకున్నామనుకోండి, కమ్మ కమ్మగా ఈ masala majjiga టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. కొద్దిగా ఐస్ క్యూబ్స్ వేసేసుకొని పుదీనాతో ఈ విధంగా గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదండి, సమ్మర్ స్పెషల్ కమ్మనైన మసాలా మజ్జిగని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే తప్పకుండా ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.